రెండు కళ్ళు సరిపోతుందో చూస్తుంటే హైలైట్ అది. గుడ్ మార్నింగ్ స్వాములు, చెప్పరు గుడ్ మార్నింగ్ చెప్పరు. మన Day 3 start అయింది అనమాట. ఇప్పుడే స్నానం చేసుకొని పళనిమలై సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వెళ్తున్నాము దర్శనానికి. ఇగో ఇట్లా వెళ్తున్నాం, అంటే ఇంకా మనకు కూడా తెలియదు స్టెప్స్ ఏడు ఉంటాయో చూపిస్తాం అది. ఇగో ఈ స్వామి చూడు, స్వామి పాదం బాగా చేస్తుండు, ఇంతలా ఉన్నా కూడా చాలా మంచిగా నడుస్తుండు స్వామి.
స్వామి
శరణమయ్యప్ప. స్వామి ఎంత దూరం నడవాలి స్వామి ఇట్లా?
ఇంకా లోపలికి పోవాలి కొంచెం.
అంతేనా? ఎప్పటిదాకా అయిపోతుంది మనకు దర్శనం?
దర్శనం జల్ది అవుతుంది పోతే, నీళ్ళ మీద పోతే జల్ది అవుతుంది అంట.
ఏ కాదు, మనుషులే అవుతారు. సో స్టార్టింగ్ లో మనకు గణేష్ గుడి వచ్చింది. ఫస్ట్ దర్శనం చేసుకొని స్టార్ట్ అవుతాం. అయ్యో స్వామి బాగా మొక్కుతుండు అది.
రామ్ గణపతి లెక్కుండు కాబట్టి మొక్కుతుండు.
ఇగో ఇది చిన్న కోన లెక్క ఉంది అనమాట వెనకాల.
రావాలా అదొకటికి
వాహనం సుబ్రహ్మణ్య స్వామి వాహనం.
సుబ్రహ్మణ్య స్వామి వాహనం
సుబ్రహ్మణ్య స్వామి వాహనం.
ఇట్లా లైట్గా వాటర్ కాలువలాగా ఉందన్నమాట ఇక్కడ. స్వామి నడు స్వామి, మా లడ్డు స్వామి.
వాళ్ళు కొంచెం
గుడి అమ్మవారి టెంపుల్ ఉంది,
అరే రేపు
మనకు పేరైతే తెలియదు.
పోదామా? రా, అన్ని రా.
అమ్మవారి టెంపుల్ అలంకరణ చేస్తారు, ఇంకా ఓపెన్ చేయలేదు. మన గురుస్వామి మిస్సింగ్. అమ్మవారి టెంపుల్ స్వాములు చాలా మంది స్వాములు వస్తారు. నువ్వు చెప్పు స్వామి.
ఎక్కడి నుంచి వస్తున్నావు? నేను బోయినపల్లి నుంచి వచ్చాము స్వామి.
Okay, very good.
ఆగమాయ.
Cut అయిపోయింది, కట్ అయిపోయింది.
చెప్పు.
అక్కడ మొబైల్ పెడదాం అనుకున్నాము, కానీ ముందు అలౌ చేస్తారేమో ట్రై చేద్దాము. ఎందుకంటే ఆ స్టెప్స్ అక్కడ వ్యూ అంతా చూపించడానికి మ్యాక్సిమం అయితే మొబైల్ తీసుకోవడానికి ట్రై చేద్దాం. ఇక వద్దు అని అంటే మనం ఏం చేయలేము. ఒక స్వామిని అడిగితే టెంపుల్ స్టెప్స్ దగ్గర ఇంకో కౌంటర్ ఉంటుంది అన్నారు, అక్కడ కూడా పెట్టుకోవచ్చు అంట. ఒకసారి అయితే ట్రై చేద్దాం. పళని సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ ఈ టెంపుల్కి పంచ పక్క పంచ మెయిన్ పంచలనే వెళ్ళాలన్నమాట. ఎట్లా స్వాములందరూ పంచలనే వస్తారు, కానీ సివిల్ కూడా పంచలనే వెళ్ళాలి. అట్లా లైన్ అయితే చాలా చాలా పెద్దగా ఉంది అనుకుంటా. చాలా మంది స్వాములు వచ్చారు. క్రౌడ్ అయితే చాలా ఉంది. దర్శనం ఎంత టైం పడుతుందో మాత్రం చెప్పలేము. క్రౌడ్ చూడండి, వెడ్డింగ్ షెడ్ అంటారు. చాలా టైం పట్టేటట్టు ఉంది స్వామి దర్శనం అయితే. ఇక్కడ పళనిమలై సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ Adiyogi isha. ఎక్కడ ఉందంటే లాకర్? మొబైల్ అందరు లాకర్నే పెట్టాలంటారు. ఫోన్ తీసుకొచ్చారా మీరు? అందరు తీసుకొచ్చారా? ఇప్పుడే మనకు పళని సుబ్రహ్మణ్యం స్వామి దర్శనం అయితే అయిపోయింది. దర్శనానికి అయితే 3 అవర్స్ పట్టింది. కొండ లోపలికి అయితే మొబైల్స్ అలౌ చేయలే, అందుకే లోపల వీడియో అయితే రాలేదు. ఇప్పుడే స్వాములంతా కిందికి వచ్చారు. ఇక్కడ నుండి మనకు ఈషా ఫౌండేషన్, అదే మన Adiyogi isha ఫౌండేషన్కి వెళ్తున్నాము. మధ్యలో హాల్టింగ్ అయ్యి ఫుడ్ గిట్ట ప్రిపేర్ చేసుకొని అక్కడనే తినేసి అక్కడ నుండి నైట్ వరకు మనకు ఈషా ఫౌండేషన్కి వెళ్ళిపోతాము. పళని నుండి దర్శనం అయిపోయినాక ఒక మధ్యలో ఒక మంచి ప్లేస్ చూసుకొని ఆగినాము వంటకి. మా స్వాములంతా ఎట్లా వంట చేస్తారో చూపిస్తా చూడు. మంచిగా వండేసారు. ఈ స్వామి కర్రీ చేస్తుండు.
లెవెల్ చేసేసి మూత పెట్టేసి
ఆలు కర్రీ స్వామి? ఓకే.
అంత ఒక లెవెల్ చేసామి నువ్వు. ఆడుతున్నాడు.
మంచిగా కొట్టుదాన్ని కొట్టుదానికి అన్నం ఉన్నదా?
బంద్ చేసే, అది బంద్ చేస్తుంది వాడు.
ఇగో కూరగాయలు అన్నీ కోస్తుండు మంచిగా కట్ చేసి. అయిపోయిందా స్వామి? నువ్వు న్యాయం చేసినావు స్వామి. ఇవన్నీ నువ్వే కోసినావు స్వామి మొత్తం? అగో ఏం చేసినావు ఇప్పుడు నువ్వు ఇంతసేపు? ఏం చేస్తున్నావు?
ఎట్లా చేయాలా అని చూస్తున్నా మళ్ళీ.
చూస్తున్నావా, చేస్తున్నావా?
చేద్దామని ట్రై చేసిన అయితే లేదు, చేద్దామని ట్రై చేసిన అయితే లేదు.
అయ్యో ఇంతమంది కలిసి పాపడాలు చేస్తుర్రు మా స్వాములు. సీరియస్గా ఏం చేస్తున్నావు స్వామి నువ్వు?
YouTube channel.
అంతేనా?
యూట్యూబ్ ఛానల్
మన వీడియో చూస్తున్నాం స్వామి. ఓకే, ఇది ఫంక్షన్ హాల్ అన్నమాట. మనం పోయేదారిలా ఫంక్షన్ హాల్ అయితే మనము ఇక్కడ ఈ స్వామి వాళ్ళము, స్వామి ఇక్కడ ఫుడ్ వండుకోవచ్చా అని అడిగితే వండుకోవచ్చు స్వామి అని చెప్పేసి మనకి ఇక్కడ వండుకోరు అని చెప్పేసి ప్లేస్ ఇచ్చారు. అట్లా జర చెట్ల కింద మంచిగా వండుకొని తిందామని చెప్పేసి ఇక్కడ ఆయన స్వాములు ఏమో మీటింగ్ పెట్టారు ఆడ మా గురుస్వామి ఇట్లా. నువ్వు పోసినావు ఇవన్నీ?
స్వామి
ఈ స్వామి వీడియో చూడగానే కోసినాడు, కటింగ్ ఇస్తుడు.
నాకు శాల్వా కప్పాల్సింది పోయి, నన్ను పొగడాల్సింది పోయి, ఏంది మాటలు?
ఏ కోచండి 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 కోచండి. అయ్యో
ఆల్రెడీ కోసింది నేనైతే ఆల్రెడీ కోసినాక కోసుకుంటారు స్వామి, చూసుకోర్రి. ఆల్రెడీ కోసింది నేనైతే ఆల్రెడీ కోసినాక కోసుకుంటారు స్వామి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నేనైతే ఫోటోలకే ఉన్నాను స్వామి.
అయ్యో పాపడాలు ఎన్ని చేసిండు స్వామి. ఆ పాపడాలు నువ్వే ఎంపినాడు తీయాలా? ఆ పాపడాలు నువ్వే చేసినాడా? రైట్, దా దా అదా స్వామి. ఎవరు వేసారు స్వామి పాపడాలు?
దాంతో ఎంత వస్తుంది?
మా డ్రైవర్ సాబ్, డ్రైవర్ సాబ్
खाना खा रहे, अच्छा है।
अच्छा है।
हाँ, अच्छा अच्छा।
खाओ। देखो। Okay, very good.
నెక్స్ట్ అడుగుకోవాలి ఇక మళ్ళీ.
ఇక మళ్ళీ తినేసి ఎక్కినామంటే డైరెక్ట్ అక్కడనే ఆగడం ఇక. ఓకే స్వామి,
వెనక పప్పును చూసి
ఇక్కడ తినేసి ఇంకా ఈషా ఫౌండేషన్కి స్టార్ట్ అయిపోతాం. వంటలు అయితే బాగా చేసారు మా స్వాములు. పప్పు, ఆలుగడ్డ కర్రీ, పాపడాలు, వేడన్నం హైలైట్ ఉంది. ఇక్కడ తినేసి బండి స్టార్ట్ చేస్తే 6:30 వరకు 6 వరకు వెళ్తాం కదా, 6 గంటల వరకు, 6:30 వరకు అట్లా 7 వేసుకో. Adiyogi Isha foundation. Hi hello, మొత్తానికైతే మనం ఈషా ఫౌండేషన్ అయితే వచ్చేసినాం. అగో అక్కడ లాస్ట్ కనిపిస్తుంది చూడు, అదే 7:30కి లేజర్ షో స్టార్ట్ అవుతుంది. 7:30 వరకు ఇక్కడ వెయిట్ చేయాలి. మొత్తం లేజర్ షో లైటింగ్ ఎట్లా పడుతుంది షో మీద అనేది మొత్తం వీడియో తీసి చూపిస్తా, ఖచ్చితంగా చూడుర్రి, ఫాలో చేయరు.
ఒక నిమిషం.
వావ్, ఈషా శివయ్య, చాలా మంది స్వాములు ఉన్నారు ఇక్కడ. ఎగ్జాక్ట్ 7:30కి నుండి 8 వరకు ఉంటుంది అంట. స్టార్ట్ అయింది, స్టార్ట్ అయింది చూడండి.
లైట్ బంద్ అయిపోయినాయి కదా. మొత్తం పోయింది.
ఆ లైటింగ్ తోని ఆన్ అవుతుంటది చూడండి. ఓం నమ శివాయ. హైలైట్ అది. ఓ ఆ లైటింగ్, ఆ పాము అసలు మామూలుగా సరిపోతుంది. ఇంకా డైరెక్ట్ అయితే శంభో శంకర. అరే మామూలుగా లేదు అసలు ఇది. ఇంకా ఇక్కడ అసలు కల్లో ఈ వీడియో నాకు డైరెక్ట్ చూస్తుంటే ఇంకా అదో హైలైట్ ఎక్స్పీరియన్స్ అది.
When entering the peak, he became utterly still. People saw that he was experiencing dimensions that no one had ever known. He
శివుని కంఠంలో మళ్ళీ శివుడు కూర్చున్నట్టు వచ్చింది చూడు లైటింగ్. మొత్తం ఆకాశంకి అంటుకున్నట్టే ఉన్నాడు.
In union with the persons, they called him a yogi, as he was a
ఈ ఈషా వస్తే మాత్రం ఖచ్చితంగా మీరు నైటే రావాలి. అదో మంచి మంచి ఎక్స్పీరియన్స్ మీకు నైట్. అంటే డేల కన్నా నైట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఇది మన మొన్నటి వరకు మనకు అంటుంటే మనకు అర్థం కాలే లేజర్ షో ఉంటుంది అని చెప్పి, కానీ ఇప్పుడు అర్థమవుతుంది ఇది.
When he
rocks మొత్తం రాళ్ళు లాగా వచ్చేసింది.
Only several knew as he couldn't tear themselves away from him.
ఓం నమ శివాయ. పాము వస్తుంది మీ శివుని మెడల. ఫ్లవర్స్ లాగా వచ్చింది. కానీ చాలా అంటే చాలా బాగుంది, నిజంగా చెప్తున్నా, హైలైట్ ఇది. లేజర్ షో అంటే ఏమో అనుకున్నా, ఈ రేంజ్ లో ఉంటుంది అని మనకు తెలియదు.
అది చూడండి, అది ఓ డైరెక్ట్ అయితే రెండు కళ్ళు సరిపోతలేవు చూస్తుంటే మొత్తం కళ్ళు అది చూసిరా, కళ్ళు ఓపెన్ చేసి చూస్తున్నట్టు వచ్చింది.
He transmitted the profound science of yoga in its full depth and dimension.
Highlight ఇది మొత్తం show.
He expounded 112 methods of attainment, offering his disciples access to the deepest innards of creation.
ఇది show మొత్తము 30 minutes ఉంటుంది అనమాట. Laser show different different lights వచ్చుకుంటూ వస్తుంటది. కంఠం దగ్గర చూడండి, శివుని కంఠం దగ్గర ఇట్లా ఇప్పుడు
In this magnificent state of yoga, many mysteries of the created and the uncreated cascaded upon his unruly wild hair.
శివుని పై నుండి ఒక లేజర్ పడుతుంది, పైన నెత్తి పై నుండి లైట్ పడుతుంది.
It was a vision of the very core of the cosmos in all its profundity and magnificence, a vision of the unfathomable mysteries of the universe, a most overwhelming vision that sages and Devi Parvati had ever witnessed.
అరే beautiful experience. అరే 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 హర హర మహాదేవ శంభో శంకర.
Devi Parvati, seeing Adiyogi reveling in ecstatic states, said, I want to have what you have. Show me the way.
Music కూడా బాగా స్టాచ్యూ కూడా చాలా పెద్దగా ఉంది.
Adiyogi absorbed her and made her a part of himself, and hence he is the Ardhanari, the ideal man where one half of him is
సగం పార్వతీ శివుడు వచ్చారు, సగం సగం అర్ధనారీశ్వరుడు, అర్ధనారీశ్వరుడు రూపం. శంకర శంభో శంకర శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
Seeing the splendor of this magnificent union, Ganas, his constant companions, asked, "What about us?" Adiyogi said, "Just drink of me," which drove them into intoxicated raptures.
నీలకంఠం. దేవాయ మహాదేవాయ. అరే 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 అరే, అసలు ఏం క్రియేటివిటీ పోయేది.
7 inches tall, the turbulence The sacred science of yoga in all its forms is inter navigation across the planets, which turn
అసలు హైలైట్ ఇది.
కనబడుతుందా?
మొత్తం షో మొత్తం లైటింగ్ తోని డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్ తోని మొత్తం చూపిస్తారు అన్నమాట. ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా.
ఏ కాదు కాదు, ఇది వేరే.
లైట్స్ వావ్, మళ్ళీ అర్ధనారీశ్వరుడు.
Maha.
దేవాయ నమః, మహాదేవాయ నమః. ఓ మొత్తం బ్లూ కలర్ వచ్చేసింది మళ్ళా. హైలైట్ స్వామి ఇది. ఇది సైలెంట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంది, దీనికోసం ఈ టైంకి రావడం కోసం చాలా వెయిట్ చేసినాం, అంటే మిస్ కావద్దు అని చెప్పేసి. నిన్న ఈ టైం మిస్ అయినా కూడా ఈ రోజు కరెక్ట్ ప్లాన్ సెట్ అయ్యేటట్టు ప్లాన్ చేసుకున్నాం అనమాట. వీడికి వస్తే పక్కా నైటే రావాలన్నట్టు. ఈ లేజర్ షో ఖచ్చితంగా చూస్తారు, అదో మంచి ఎక్స్పీరియన్స్. నార్మల్గా కూడా బాగానే ఉంటుంది, కానీ ఇంకా నైట్ అంటే ఇట్లా లైటింగ్స్తోని ఇట్లా మొత్తం ఆకాశం చూసిరు కదా, అసలు ఇంకేం కనిపిస్తలేదు, డైరెక్ట్ ఆకాశానికి అంటుకున్నట్టున్నాడు. ఓ లైట్స్ ఆన్ అయింది అంటే అయిపోయినట్టు.